రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారం చేపట్టిన తర్వాత ఎన్నికలకు ముందు ఇచ్చిన ఒక్కో హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చడం ప్రారంభించింది. ఇప్పటికే పెంచిన పెన్షన్లు లబ్ధిదారులకు అందించింది. మెగా డిఎస్సీ ప్రకటించింది. తాజాగా గత ప్రభుత్వం తీసుకువచ్చిన ఇసుక పాలసీ విధానాలను రద్దు చేస్తూ ప్రజలకు ఉచిత ఇసుక అందిస్తూ చర్యలు చేపట్టింది. ఉచిత ఇసుకపై విధి విధానాలు ఖరారు చేస్తూ జీవో విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు కొత్త ఇసుక విధానాన్ని రూపొందించేంత వరకు కొత్త మార్గదర్శకాలు అమలవుతాయని పేర్కొంది. మరోవైపు ప్రభుత్వం తీసుకువచ్చిన ఇసుక పాలసీపై వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక పంపిణీ అంతా ఉత్తిదేనని కొట్టిపారేస్తున్నారు. స్టాక్ యార్డ్ వద్ద ప్రభుత్వమే రేట్లు వివరిస్తూ ఫ్లెక్సీలు పెట్టిందన్నారు. దీన్ని ఉచిత ఇసుక అంటారా అని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. రీచ్ల దగ్గర వసూలు చేసే డబ్బంతా ఎవరి దగ్గర ఉంచుతుందని నిలదీస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉసురుమర్రులో నిల్వ ఉన్న ఇసుక రీచ్లను నేడు పెరవలి మండల ఎంఆర్ఓ ప్రారంభించారు. ఎటువంటి అక్రమాలు జరగకుండా పోలీసు బందోబస్తు నడుమ ఉచిత ఇసుక కేంద్రాన్ని మొదలుపెట్టారు. ఉసురుమర్రు గ్రామంలో ఆరు వందలకు పైగానే కార్మికులుంటారని ఉంటామని, ఈ ర్యాంపునకు సంబంధించి లోడింగ్ విషయంలో తమ అందరికీ న్యాయం చేయాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఉచిత ఇసుక నిన్నటి నుంచి ప్రారంభం కానున్నది. ఈ రోజు రెండో రోజు కావస్తున్నది. ఇక్కడ పెరవల మండలం ఉసురుమర్రు ఇసుక అంటే నిల్వ స్టోరేజ్ ఉంచున్న ర్యాంప్ దగ్గర ఇక్కడ ఉన్నాము. అంటే ఇక్కడ ఇసుక విధానాన్ని ఏ విధంగా ఎంపిక చేసుకోవచ్చు అనేది కేంద్రం లేదా రీచ్లకు వినియోగదారులకు నేరుగా వెళ్ళి అక్కడ ఇన్ఛార్జ్ అధికారి అధికారికి ఆధారు చరానా నంబరు, రవాణా చిరునామా, వాహనానికి సంబంధించిన వివరాలు అందజేయాలి. అనంతరం డిజిటల్ విధానంలో లోడింగ్ రుసుము సీజన్లు జిఎస్టీకి చెల్లించి రసీదు పొందాలి. అదేవిధంగా ఇక్కడ ఈ ఉసులుమర్రు గ్రామానికి సంబంధించి కొంతమంది ఇక్కడ ఈ ఊరు గ్రామస్తులు ఉన్నారు. ఇక్కడ ఉచిత ఇసుక విధానాన్ని గవర్నమెంట్ కొత్తగా ప్రవేశపెట్టింది కాబట్టి ఇప్పుడు మీకు మీకు ఏ విధంగా మీరు చెప్తున్నారు గ్రామస్తులుగా?
మాకు ఉసులుమరు పాడండి. ఇది ఉసులుమరులో ఐదు ఆరు వందల యాభై మంది బతుకుతున్నారండి. ఆరు వందల యాభై మంది బతుకుతున్నారు. దీన్ని మీరు ఏం చేస్తారో జనానికి మంచిగా చేయాలని కోరుతున్నాం. ఉపాధి పని ఐదు వందల ఆరు వందల యాభై మంది ఆ జనాన్ని ఉపాధి పథకంలో పెట్టి మమ్మల్ని బతికించాలి.
ఇప్పుడు ఇచ్చేది ఎవరికల్లా ఇక్కడ లోడ్ చేసేటప్పుడు మీ గ్రామస్థ గ్రామానికి కూడా కొంత అమౌంట్ అన్నది ఇక్కడ ఇందులోనే వచ్చేలాగా ఉంది కదా, మరి ఉపాధి అంటే ఏ విధంగా అంటారు మీరు?
ఇవ్వాలండి. ఉపాధి అంటే లేబర్కండి, లేబర్నే బతికించాలి.
లేబర్కండి మాకు మాకు పనే కలగాలని ముందు మెయిన్. ఆరు వందల యాభై ఆరు వందల డెబ్బై మంది దాకా ఉన్నారండి మా లేబరు. ఆ లేబర్నే చూసుకోవాలి మేము. మేస్త్రీలు లేరు ఇక్కడ, మేస్త్రీలు ఇంటికాడ ఉన్నారు, వస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఇసుక గోదావరిలో తవ్వి మీరు బయటికి తీసుకొచ్చే వాళ్ళ, లేకపోతే ఇక్కడ దీనికి సంబంధించి మీరు మాట్లాడేదా?
ఇక్కడ వేసేవాళ్ళు
నాయకులు ఇక్కడ పోసుకున్నారండి, మాకు అక్కడ రూపాయి ఇవ్వలేదండి. తిప్పలో ర్యామ్ గోదావరిలో రూపాయి ఇవ్వలేదండి మాకు ర్యాంప్లో.
ఇక్కడ ర్యాంప్లో
మా ఇక్కడ పోస్తే అంటే నీళ్ళు అలా ఇచ్చారండి, అక్కడ ఎలా ఇచ్చారో ఇక్కడ అలా ఇచ్చేవారండి. ఆ ఇసుక అంతా తోలేసి మాకు రూపాయి రా రాలేదండి. ఇప్పుడు మా మరి మాకు ఎవడో పెట్టేసాడంటే మాకు మా తింట కూడేదండి. ఇప్పుడు ఇక్కడ మా తింట కూడి ఉండాలి కదండి. ఎలా బతకాలండి మేము?
అదండి
పది మంది తక్కువ, ఎంతమంది తక్కువ, ఏడు వందల జనం ఉన్నారండి. ఏడు వందల జనం మేము మట్టి అయిపోవండి. పే పేటలోళ్ళు, గామలోళ్ళు, కాపోడు, కమ్మోడు, సాయిబు, ఏరకలోడు ఉన్నారండి.
ప్రతి వర్ణం
లేని వారం లేరండి మా ఊర్లోను. ర్యాంపే ఉసురుమారి ర్యాంప్ అండి అది. అంటే పొంత అంటే తేపర్ చౌదరి గారిదండి.
ఇప్పుడు అంటే ఏంటి ఇప్పుడు ఏ ఏ విధంగా చెప్తారు అంటే తవ్వింది వాళ్ళ జేసీబీలతోనూ వాటితో తవ్వి ఇక్కడ స్టాగ్నెట్ చేశారు.
గవర్నమెంట్ ఇక్కడ చేశారు
స్టాక్ వేసుకున్నారండి.
ఇప్పుడు ఆ స్టాక్ మీ సంబంధం ఎలా ఉంటుంది అంటారు ఇది?
ఉందండి.
అంటే ఇప్పుడు ఈ స్టాక్ ఒక ఈవేళ ఒక స్టాక్ ఏదైనా అమ్మే విధానంలో గ్రామానికి కూడా ఎంత అమౌంట్ అని చెప్పి రిసిప్ట్ రూపంలో పంపిస్తారని చెప్పి గవర్నమెంట్ అంటుంది కదా.
మాకుందా మేము మళ్ళీ పది మంది
ఇప్పుడు మీ మీ వరకు రావాలంటే ఏ విధంగా స్పందిస్తారంటారు వాళ్ళు?
మా మళ్ళీ మేము మా ఏడు వందల జనం ఇక్కడికి వస్తేనండి మాట్లాడుతుందండి. ఆ మాట్లాడితే నలుగురు ఐదుగురు మేస్త్రీలు ఉన్నారండి. ఆ మేస్త్రీలు రూపాయి వచ్చినా పాలు వచ్చినా పంచుతారండి అక్కడ. అదండి.
మాకు ఏమండి, మాకు ఈ ఊరు ఉసురుమరండి. ఉసురుమరి అవుతే మాకు ఈ ఇసుక ర్యాంప్ తప్ప మాకు వేరే వేరే విధంగా మాకు ఆధారం లేదండి. ఇక్కడ ఇసుక ర్యాంపే అండి మాకు బతుకుదేరు. ఆ ఇసుక ర్యాంపులో మేము ఆరు వందల యాభై మంది ఏడు వందల మంది దాకా ఉన్నామండి. ఎంతమందికి కూడా బతుకుదేరు లేదు. ఓన్లీ ర్యాంపే మాకు. ఎందుకంటే పొలాలు అవి చేయడానికి ఏమి లేవండి ఇక్కడ, ఓన్లీ ర్యాంపే అండి. అది బతుకుదెరువు కోసం మాకు ఏమన్నా చూపించాలండి మా లేబర్కి. ఏమండి, అదే అండి, మా లేబర్కి ఏదో బతుకుదెరువు చూపిస్తే చాలండి ఎవరైనా సరే.
అంటే ఇప్పుడు ఏ విధంగా ఇప్పుడు మీరు
ఏ విధంగా అంటే అండి మాకు పని కల్పిస్తే చాలండి.
ఇప్పుడు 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 ఇదే సంగతి ఇక్కడ ఏమన్నా స్థానిక ఎంఆర్ఓకి ఏమన్నా మీరు ఇలా మీ ఎంతమంది ఉన్నారు, ఆరు వందల మంది, మీరైనా వినతి పత్రం ఏమన్నా పంపించారు వాళ్ళకి?
ఈ ఇప్పుడు కాదండి, ఇంకా మాకు ఇప్పుడు వారు ఏం చెప్తారో కూడా మాకు తెలియదండి. ఏమండి, ఇప్పుడు వస్తారు ఓపెన్ చేస్తారు అంటున్నారు. ఆ ఉప్ప వచ్చాక ఓపెన్ చేశాక ఏం చెప్తారో మాకు తెలియదు ఇంకా.
కాదంటే మాకు బతుకు తెరువు కావాలండి. ఎందుకంటే మాకు పనులు లేకపోతే పనులు లేవండి. ఒక ర్యాంప్ అండి మాకు. ఆ గోదావరి రానంత చూపు ర్యాంప్ తోలుకుని బతుకుతామండి.
ఇది ఇక్కడ తాజా విషయం. అయితే ఈ ఉసులుమర్రు ర్యాంపు ర్యాంపులో అంటే ఈ ఉసులుమర్రు గ్రామానికి సంబంధించి ఒక ఇంచుమించు మొత్తం ఊరు గ్రామస్తుల్లో ఇసుక మీద ఆధారపడి ఈ ర్యాంపు ద్వారానే ఇంకా ఆధారపడి జీవనం గడిపే ఒక ఆరు వందల మంది వరకు కూడా మొత్తం వీళ్ళందరూ ఉన్నారని చెప్పి అంటున్నారు. కాకపోతే ఉసులుమర్రు ర్యాంపు గతంలోనే ఇక్కడ స్టాగ్నేట్ రోడ్డు పక్కనే ఇక్కడ చేయడం జరిగింది. ఇసుక అన్నది ఇప్పుడు ఈ ఉచిత ఇసుక అన్నది ఇప్పుడు ఇక్కడ నుంచి మరి ఇవాళ నుంచి ప్రారంభించి మళ్ళీ ఇసుక అనేది బయటికి వెళ్తుంది. ఇలా బయటికి వెళ్ళేటప్పుడు మా మా అందరి పొజిషన్ ఏంటి అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు అయితే ఇక్కడ వాపోతున్నారు. ఇదే విషయాన్ని కొద్ది ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కోరికలను గట్రా తీర్చే విధంగా ఎదరికెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నారు. కెమెరామెన్ వర్ధన్తో ఉసులుమర్రు ఇసుక ర్యాంపు నుంచి సతీష్, Swatantra TV.
టీడీపీ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్ ఒకటి. ఇందులో భాగంగా ఏపీలో ఉచిత ఇసుక ప్రజలకు అందిస్తామని హామీ ఇచ్చింది. కూటమి అధికారంలోనికి రావడంతో ఉచిత ఇసుక ప్రక్రియను ప్రారంభించింది. ఓవైపు ఉచిత ఇసుక అని టీడీపీ నాయకులు ప్రచారం చేస్తుంటే ఉచిత ఇసుక అనే ప్రక్రియ మాటలకే పరిమితమైందని వైసీపీ నాయకులు అంటున్నారు. ఉచిత ఇసుక ప్రారంభమైందంటూ ఫ్లెక్సీలతో రాష్ట్రం మొత్తం నింపిన టీడీపీ నాయకులు అదే ఫ్లెక్సీలో ఒక టన్ను ఇసుక ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఐదు రూపాయలని ఫ్లెక్సీలో ఉండడం ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇక ఇదే అంశంపై ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి మా ప్రతినిధి సునీల్ మరింత సమాచారం అందిస్తారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఇసుక దందా కూడా భారీ స్థాయిలో జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇసుక దందాని వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా దాదాపుగా ఇసుకను కూడా పెద్ద స్థాయిలో అమ్మినారనే ఒక ఆరోపణ కూడా అయితే వైసీపీ ప్రభుత్వం పైన ఉందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా కూడా ఒక టన్ను ఇసుక వైసీపీ ప్రభుత్వంలో ఏడు వందల డెబ్బై నుండి ఎనిమిది వందల రూపాయల వరకు కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒక్కొక్క ఏరియాని బట్టి ఇసుక డిమాండ్ని బట్టి కూడా రేటు పెంచారని కూడా చెప్పుకోవచ్చు. దాదాపుగా నెల్లూరు సిటీకి సంబంధించి కూడా వెంకటాచలం, అదేవిధంగా బుచ్చి, అదేవిధంగా సంఘం వద్ద అయితే ఇసుక డంపింగ్ యార్డ్స్ ఇందుకూరుపేట కూడా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం సంఘానికి అంటే బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి సంఘం మండలంలోనూ ఇక్కడ దాదాపుగా కూడా ఇసుక రీచ్కి సంబంధించి ఫ్రీ ఇసుకనే పంపిణీ చేసే విధంగా కూడా కోవూరు నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం కూడా ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం సంబంధించి సంఘం దగ్గర మనం గత ప్రభుత్వానికి సంబంధించి మనం చూస్తున్నట్లయితే కూడా ఒక టన్నుకు ఇసుకకు సంబంధించి కూడా ఏడు వందల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు కూడా ఆ ఇసుక అయితే రేటు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ప్రస్తుతం కూడా ఉచిత ఇసుక అనే ఉచితంగా కూడా ప్రజలకు ఇసుక పంపిణీ చేస్తున్నామని టీడీపీ నాయకులు, అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం, టీడీపీ మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సీఎం కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఉచిత ఇసుక పంపిణీ అనే మాటలు మాటలుగా నిలిచాయి కానీ ఇక్కడ ప్రజలకైతే ఉచితంగా ఇసుక ఇస్తున్న పరిస్థితి లేదని కూడా ఇక్కడ దాదాపుగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రజలైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పైన ఉచిత ఇసుక అనే పేరుకు మాత్రమే ఉంది, కింద అయితే ఒక టన్ను ఇసుక పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు, దానికి అదనంగా ఛార్జీలను కూడా అక్కడ బోర్డు పెట్టడం ప్రజలను అయితే ఆశ్చర్యానికి గురి చేసిన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వంలో ప్రజలను దోచుకోకుండా ప్రజలకు అవసరమైన రీతిలో ప్రభుత్వం ఆదేశాల మేరకు ఒక టన్ను ఇసుక ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల రూపాయల వరకు కూడా రా వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ప్రజలకి అందుబాటులో తెచ్చిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత ఇసుక అనే నినాదంతో దాదాపుగా ఒక టన్ను ఇసుక పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు అని చెప్పి కూడా బోర్డులకే పరిమితమైన పరిస్థితి అయితే ఉంది. పన్నెండు వందల ఇరవై రూపాయలు పక్కన పెడితే దానికి రవాణా ఛార్జీలు అధికమని కూడా టీడీపీ ప్రభుత్వం అయితే ఓ ఫ్లెక్సీలో బోర్డు వేసి పెట్టిన పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటు కూడా ఇట వైసీపీకి టీడీపీ రాష్ట్ర ప్రభుత్వ పాలనకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే కూడా ప్రజలైతే అసహనం చెందిన పరిస్థితి అయితే ఉంది. ఈ డంపింగ్ కాడ నుంచి కూడా ఇసుకని ఇతర రాష్ట్రాలకు అదేవిధంగా ప్రజలకు కూడా వినియోగించుకునేందుకు కూడా ఇక్కడ నుంచి ఇసుక తీసుకెళ్లేవారని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రూట్ కూడా చక్కగా చూడొచ్చు. దాదాపుగా హైవే నుంచి కూడా రెండు కిలోమీటర్ల దూరంలో కూడా ఈ రూట్ ఉన్న పరిస్థితి అయితే ఉంది. హైవే దగ్గర హైవే నుంచి ఇటు ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. రెండు కిలోమీటర్ల నుంచి కూడా ఓ బ్రిడ్జి బ్రిడ్జి ఎక్కి దిగే అంత ఉన్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ దిగడంతో పాటు కూడా ఇక్కడ డైరెక్ట్గా ఈ డంపింగ్ యార్డ్ కాడికైతే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. డంపింగ్ యార్డ్ నుంచి కూడా ఇసుకను తీసుకొని మళ్ళీ అదే రూట్లో వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటీవల కురిసిన వర్షాలకు, భారీ వర్షాలకు డంపింగ్ యార్డు మొత్తం కూడా నీటిమయమైన పరిస్థితి అయితే ఉంది. వర్షాకాలం వచ్చిన వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం కూడా నీరు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ డంపింగ్ చేసిన ఇసుక దాదాపుగా ఈ నీటిమయం అవడంతో పాటు కూడా కొన్ని చోట్ల మాత్రమే ఈ ఇసుక డంపింగ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇసుక డంపింగ్ ఎక్కడైతే చేశారో, ఎత్తైన ప్రదేశాల్లో ఎక్కడైతే ఇసుక డంపింగ్ చేశారో అక్కడ మాత్రం ఇసుక నిల్వ ఉండే పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇట టీడీపీ నాయకులు అదేవిధంగా జిల్లా అధికారులు అయితే ఉచిత ఇసుక పంపిణీ అని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రజలకైతే ఉచితంగా ఇసుక అందని అందని పరిస్థితి అయితే ఉందని కూడా కొంతమంది ప్రజలైతే అసహనం చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ ఉచిత ఇసుక పంపిణీ అనేది టీడీపీ నాయకులు ఏదైతే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారో ఆ హామీలను నెరవేర్చాలని కూడా కొంతమంది ప్రజలు అసహనం చెందుతున్నారు. అదేవిధంగా టీడీపీ నాయకులు జిల్లా అధికారులు కూడా కోరుతున్న పరిస్థితి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ సునీల్తో రిపోర్టర్ సునీల్, Swatantra Tv, ఉమ్మడి నెల్లూరు జిల్లా బుచ్చి సంఘం ఇసుక డంపింగ్ యార్డ్ నుంచి.